Friends, welcome to my channel. ఈరోజు అయితే wireless mike మీషోలో బుక్ చేసిన, వచ్చింది. దీని గురించి మీకు explanation చేస్తా. నేను కూడా ఫస్ట్ టైం తీసుకోవడం, నాకు తెలిసిన కాడ మీకు చెప్తా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనెక్ట్ అయింది. ఒక కనెక్ట్ అయిన తర్వాత ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుందా? గ్రీన్ లైట్ వస్తే కనెక్ట్ అయినట్టు ఫ్రెండ్స్. నార్మల్గా ఆన్ చేసినప్పుడు గ్రీన్ రెడ్ రెండు వస్తుంది. ఫస్ట్ రిసీవర్ ఫోన్ పెట్టేసి రిసీవర్ ఆన్ అయిన తర్వాత మన మైక్ని ఆన్ చేయాలి ఫ్రెండ్స్. రిసీవర్ ఫోన్ పెట్టాగానే కనెక్ట్ కావట్లేదు. అది మన ఫోన్లో సెట్టింగ్, బ్లూటూత్ సెట్టింగ్స్లోకి పోయి కింద ఓటీజీ సెట్టింగ్స్ అనే ఆన్ చేసుకుంటేనే రిసీవర్ ఆన్ అవుతుంది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అది ఆన్ చేసుకున్న తర్వాతనే ఈ మైక్ని ఆన్ చేసుకోండి. మైక్ని ఆన్ చేసుకుంటే ఇలా గ్రీన్ లైట్ వస్తుంది, కనెక్ట్ అయినట్టు ఫ్రెండ్స్. ఇక కనెక్ట్ అయిన తర్వాత మనం ఇక్కడ కానీ ఇక మనకి నచ్చిన ప్లేస్లో మైక్ పెట్టుకోవచ్చు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మనం ఇక్కడ కానీ ఇక మనకి నచ్చిన ప్లేస్లో మైక్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒకటే మైకు. ఇలా కనెక్ట్ అయిన తర్వాత మనం వీడియో తీసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు
ఆడు చూసేవాడు దెయ్యాలు తోలుకునేవాళ్ళ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మైక్ కనెక్ట్ అయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుందా? గ్రీన్ లైట్ వస్తే మైక్ ఆన్ అయినట్టు అక్కడ.
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మైక్ అనేది కనెక్ట్ అయింది. ఫోన్కి రిసీవర్ కనెక్ట్ చేసిన తర్వాత బ్లూటూత్ ఆన్ మా
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మైకు ఫోన్కి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రిసీవర్ ఫోన్ కనెక్ట్ చేశాను. కనెక్ట్ చేసిన తర్వాత మైక్ ఆన్ చేయాలి. ఇప్పుడు మైక్
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్, ఒకటే ఒక క్వశ్చన్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రిసీవర్ అయితే ఫోన్ కనెక్ట్ చేశాను. కనెక్ట్ చేసిన తర్వాత మైక్ ఆన్ చేయాలి. రిసీవర్ ఫోన్ కనెక్ట్ చేయాలంటే పెట్టిన తర్వాత కనెక్ట్ కావట్లేదు. అప్పుడు ఏం చేయాలంటే బ్లూటూత్ డివైస్లోకి పోయి ఓటీజీ సెట్టింగ్స్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓటీజీ సెట్టింగ్స్ ఆన్ చేసుకున్న తర్వాతనే మనకి రిసీవర్ ఆన్ అవుతుంది.
ఇక ఏం వద్దన్నా. ఒక విషయం ఫైనల్, ఒకటే ఒక క్వశ్చన్.
రిసీవర్ ఆన్ అయిన తర్వాత మైక్ ఆన్ చేసుకోవాలి. మైక్ ఆన్ చేసుకొని ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చిందా, వచ్చినంత వస్తే కనెక్ట్ అయినట్టు ఫ్రెండ్స్. అలా కనెక్ట్ చేసుకుని
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మాట్లాడవచ్చు అప్పుడు వాయిస్ అనేది క్లియర్గా వినబడుతుంది ఫ్రెండ్స్. దీన్ని ఇలా యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇక నాకు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడానికి వస్తుంది, కానీ ఎక్కువ మాట్లాడడానికి వస్తుంది. please subscribe చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఈ
అయ్యా.
నాకు ప్రమోట్ చేయడానికి రావట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియో తీసిన. please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.
అసలు ఇది నా ప్లానే కాదు సార్. నా ప్లాన్ ప్రకారం ఇది లేదు సార్. నా ప్లానే వేరు సార్. చూడండి సార్, కన్స్ట్రక్షన్ అంతా తేడాగా జరుగుతుంది సార్. ఎక్కడో తప్పు జరుగుతుంది సార్. గవర్నమెంట్ ప్రాజెక్ట్ సార్, ఎంత డబ్బు సార్.